లక్షల మంది ప్రజలు అన్నమాట. మరి ఈ తండ్రి సన్నిధి మినిస్ట్రీ సాలేమన్న గారికి ముగ్గురు గురువులు అని చెప్పారండి. ముగ్గురు గురువులు అంట ఆయనకి. ఈ 20 ఏళ్ళ 25 ఏళ్లలోనే ముగ్గురు గురువులు కాబట్టి చిలకలూరుపేట అనే పల్లెటూరులో ఇన్ని లక్షల మంది ప్రజలకి కిందనే భోజనాలు, రాళ్ళు రప్పల్లో వడ్డించారు. బఫే కాదు, ఆ వండిన వాళ్ళకి ఎంత ఓపిక ఉందో వడ్డించిన వాళ్ళకి. ఇవన్నీ టెంట్లు వేసి చేసినందుకు అందరూ కింద కూర్చోవడమే. కుర్చీలు కూడా ఒక 100 కుర్చీలు ఉన్నాయో లేవో, దొరికేవారు కుర్చీలు. ప్రతి ఒక్కరూ కింద కూర్చోవడమే, పిల్లలతో పాటు పెద్దవాళ్ళతో పాటు పరిగా కింద కూర్చోవడం అందరూ. ఇలాంటి సభలు అన్నేళ్లలో, అన్ని ఏరియాల్లో, సాలేమన్న గారు ఆ రోజు 4 రోజులు బాప్తీజాలు ఇస్తుంటే వందల మంది లైన్లు కట్టారు. కుర్రోళ్ళేటి, ఆడోళ్ళేటి, ముసలోళ్ళేటి, పెద్దోళ్ళేంటి లైన్లు కట్టారు. అలా 4 రోజులు కూడా బాప్తీజాలు ఇస్తున్నప్పుడు నాకు ఒకటే అనిపించింది. నాలుగో రోజు చెప్పిన వర్తమానంలో దేవుని స్వభావం కావాలి, దేవుని బుద్ధి కావాలి. అది మనకున్నదాన్ని దాచేసుకుందాం, పక్కోడిది కూడా తెచ్చి పడిచేసుకుందాం అనుకుంటే యేసుబాబు సేవ అవ్వదు అది. మరి వందల మంది సేవకులను ఆయన ఎలా తయారు చేయగలిగారంటే, అంతేకాదు ఇప్పుడు అప్పుడే మీటింగ్లు అయిపోయి ఇన్ని రోజులు అయినా సరే ఇంకా చూడండి, మీటింగ్ అయిపోయి 24వ తారీఖు క్లోజింగ్, ఇవాళ ఏమో 9వ తారీఖు. ఒకటి ఒకటి పనులు దీన్ని ఎత్తిపెట్టడానికి 20 రోజులైనా ఇంకా పని మిగిలిందంటే దీన్ని తయారు చేయడానికి ఎన్ని నెలలు పట్టి ఉంటుంది ఏమండి? ఇది ఎత్తిపెట్టడానికి ఎన్ని నెలలు అంటే తయారు చేయడానికి ఎన్ని నెలలు పట్టి ఉంటుంది? సేవకులను తయారు చేయడం 3 ఏళ్ళు, 2 ఏళ్ళు, 4 ఏళ్ళు, వాళ్ళతోనేమో ఓపిక పట్టడం, వాళ్ళు చేసే పనులన్నీ వాళ్ళకి నేర్పించడం, చర్చిలు ఓపెన్ చేయడం. ఆ రోజు మొదలు మీటింగ్లు అయిపోయిన దగ్గర నుంచి ప్రతిరోజు ఏదో చుట్టుపక్కల ఊర్లో చర్చిలు ఓపెనింగ్ చేస్తానే ఉన్నారు. ఎందుకంటే 20 రోజులుగా ఈ ఊర్లో చిలకలూరుపేటలో ఉన్నాం కాబట్టి చూస్తున్నాం. ఆయన కూడా అదే అంటుంటారు, మీరు ఎలాగైతే వచ్చి చూస్తున్నారో ఎవరైనా సేవకులు కావాలనుకునే వ్యక్తులు కానీ, మా ద్వారా పరిచర్య జరగాలనుకునే వ్యక్తులు కానీ ఇక్కడికి వచ్చి మా పరిచర్య విధానం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. సేవకుల మీటింగులు అవుతున్నప్పుడు రావాలి, వచ్చి చూసి తెలుసుకుంటే అప్పుడు అర్థం అవుతుందని చెప్పి చెప్తుంటారు. రంజిత్ తోఫిరయ్య గారు అనే ప్రవక్త ఇండియాలో ఉంటే 50,000 రూపాయలు ఆ గ్రంథాలు, ఆయన రాసిన గ్రంథాలు ఇక్కడ అయితే సేల్స్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఇది ఎక్కడ ఇన్ని లక్షల మంది ప్రజలకు కూడా ఎన్ని రకాల సదుపాయాలు ఉన్నా లేకపోయినా చూసుకోలేదు. 4 రోజులు ఎండైనా ఏదైనా దేవుని కార్యం ఆసక్తిగా ప్రతి జిల్లాలో జరగాలని సాలేమన్న గారు కూడా ఆశ కూడా అదే.
12 మంది శిష్యుల్ని ఆయన ఓపికగా తయారు చేశారు కనుక ప్రపంచ దేశాలు మార్చగలిగారు శిష్యులు. అలాగే ముందు మన దగ్గరికి ఎలాంటి వాళ్ళు వచ్చినా వాళ్ళని తయారు చేయగలిగితే అది మన గొప్పతనం. వాళ్ళని తోసివేసి పనికిరారు అనుకుంటే మాత్రం అక్కడ మనమే మనం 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 వాడుకోవడం మనకు రాలేదు అనుకుంటే మాత్రం మనమే చేతకాలం అని చెప్పి సాలేమన్న గారు మొట్టమొదటిసారిగా చెప్పిన మాట నాకు చాలా ఆనందం అనిపించింది. జిల్లాలు, రాష్ట్రాలు, విదేశాలు కూడా విస్తరిస్తుంది, విస్తరించాలని ప్రయాస చేస్తున్నారు కాబట్టి ప్రతిరోజు చర్చిలు ఓపెనింగ్ అవుతున్నాయి. ఇదే విధంగా మన ఆంధ్రాలో స్టార్ట్ అవ్వాలి, అన్ని జిల్లాల్లో కూడా. ఏమండి అప్పారావు గారు, అంతేనా? అప్పారావు గారు అంతేనా? మీది చిలకలూరుపేటనా? ఓకే, సంతోషం. మా అసలు లాస్ట్ రోజు మరీ ఘోరం, ఎక్కడ ఇసుకేసిన చాలు 2-3 గంటలు ఇందులోంచి బయటికి వెళ్ళాలంటే జనాలు లాస్ట్ రోజు. ఎందుకంటే చాలామంది ఉండిపోయారు కదా, ఆ ఉండిపోయిన వాళ్ళు కూడా లాస్ట్ రోజు వెళ్ళిపోతారు.